మన సూర్యాపేట మార్కెట్ యార్డ్లో ఉండబడిన గణేష్ పదమూడవ సంవత్సరం ఈ విఘ్నేశ్వరుని ఇక్కడ నెలకొల్పిన ఈ కమిటీ సభ్యులైతేంది, దీనికి ప్రధాన సూత్రధారి పాత్రధారి మడుగుల నవీన్ గారు రావడం భగవంతునికి నాకు అవకాశం కల్పించిన మన మిత్ర బృందానికి నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. విఘ్నేశ్వరుని నెలకొల్పుకొని విఘ్నాలు తొలగాలని ఒక ఆనవాయితీగా మొదటికెళ్ళి కూడా ఏ ఏ కార్యక్రమం చేసినా కూడా విఘ్నేశ్వరుని పూజ తర్వాత మిగతా కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే చేసే కార్యక్రమం ఏదైనా కూడా అది సక్సెస్ కావాలి, విజయవంతం కావాలని చెప్పేసి విఘ్నేశ్వర పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసిన బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు వర్షాకాలం ఇది, ఇప్పుడు రైతులు ఇప్పుడే నాట్లు పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా విఘ్నాలు తొలగాలి. వర్షాలు సకాలంలో వస్తూ ఉన్నాయి. ఈ వర్షాలు ఈ ఈ ఈ సీజన్ అంతా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులకు మంచి జరగాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. తద్వారా మంచి పంటలు, మంచి ఫలితాలతోటి మార్కెట్లో కూడా, మా మార్కెట్లో కూడా మా కొత్త సెక్రటరీ గారు ముక్రం గారు చాలా పకడ్బందీగా దీన్ని మార్కెట్ నడిపే శక్తివంతమైన సెక్రటరీ గారు మేము తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా రైతుకు ఏ లోటు రాకుండా, ఏ ఇబ్బంది రాకుండా మా మార్కెట్ పాలకవర్గం ఎల్లవేళలా మేము రైతుకు అండగా ఉంటామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. కొద్దిగా యూరియా కొరత ఉన్నా కూడా దాన్ని కూడా త్వరలోనే మంత్రి గారు ఎప్పటికప్పటికి దీన్ని మానిటర్ చేస్తూ ఉండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఖచ్చితంగా యూరియా కొరత కూడా అధిగమిస్తాం అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. విఘ్నేశ్వరుని ద్వారా విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకున్నది మా మార్కెట్ సజావుగా మూడు పువ్వులు ఆరు కాయలు లెక్క దేదీప్యమానంగా మా రైతులకు కానీ మా వ్యాపారస్తులకు కానీ అందరికి కూడా మంచి జరగాలని విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రత్యేకించి ఇక్కడ మా మాడుగుల నవీన్ నవీన్ గారిని ప్రత్యేకించి వారికి నేను శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. ముగిస్తాను.
మనము సూర్యాపేట వ్యవసాయ నూతన మార్కెట్ యార్డులో గణేష్ మండపం ఏర్పాటు చేసుకొని పదమూడవ వార్షికోత్సవ పూజా కార్యక్రమం నిర్వహించుకుంటూ గౌరవనీయులు మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణు గారిని ఆహ్వానించి ఒక చక్కటి వాతావరణంలో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో, ఒక ఆధ్యాత్మిక చింతన మార్కెట్ యార్డ్లోనే ఆ శాంతం ఉన్నది అని తలపించే విధంగా నవీన్ గారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను, మా అధ్యక్షుల వారిని, మా పాలక వర్గాన్ని ఆహ్వానించి ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా మా చైర్మన్ గారు చెప్పినట్టు ఈ మార్కెట్ కమిటీ ప్రతి రైతుకి అండగా ఉండి ధర విషయంలో కానీ ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నా పరిష్కారం చేయడానికి మేము ముందుంటాం. అదేవిధంగా వారు కోరుకున్నట్టు మార్కెట్ యార్డు మొత్తం ఇప్పుడు పెసర్లతోనూ రాబోయే రోజుల్లో వడ్డరాసులతో కళకళలాడాలని చెప్పి మా వ్యాపారస్తులందరూ ఆర్థికంగా ఎదుగుదలకు తోడ్పడే కార్యక్రమం కాబట్టి మేమందరం చిత్తశుద్ధితోని రైతాంగానికి సేవ చేయడానికి ఎప్పుడు ముందుంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈసారి పదమూడవ సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించుకుంటూ మేము ఆహ్వానించగానే మా ఆహ్వాన్ని మన్నించి వచ్చిన మా చైర్మన్ కొప్పుల వేనారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు నా పాలక మండలికి ధన్యవాదాలు. మరి నా తోటి కమిషన్దారులు, ఖరీదారులు, అన్ని వ్యవస్థలు కూడా మరొక నా యొక్క శుభాభినందనలు. ఈ మార్కెట్లో అన్ని సదుపాయాలు మాకు కల్పిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన ముక్రం సార్ గారికి మరియు మార్కెట్ కమిటీ కమిటీకి అందరికీ కూడా ఉత్సవ కమిటీన ధన్యవాదాలు చెప్తున్నాను.